పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో వారం రోజులుగా డయేరియా విజృంభిస్తోంది. రోజురోజుకు వాంతులు, విరోచనాలతో ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో జిల్లా వైద్యాధికారులు నివారణ చర్యలపై దృష్టి సారించారు. స్థానికంగా వైద్యం అందించడంతో పాటు మెరుగైన ఆరోగ్యం కోసం బాధితులను నరసరావుపేట, సత్తెనపల్లి, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ప్రభావిత ప్రాంతాలను కలెక్టర్, ఎమ్మెల్యే పరిశీలించి అతిసారం కట్టడి చర్యలపై సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు 6గురిని అతిసారం బలి తీసుకోవడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో డయేరియా కేసులు కలకలం రేపుతున్నాయి. పట్టణంలోని లెనిన్ నగర్, మారుతీనగర్లో నివసించే ప్రజల్లో చాలా మంది వాంతులు, విరేచనాలతో సతమతమవుతున్నారు. 3వ తేదీ నుంచి ఇప్పటి వరకు రోజుకు 15 నుంచి 20 కేసులు నమోదవుతున్నాయి. వారం రోజుల వ్యవధిలో దాదాపు 150 మంది అతిసారంతో ఆసుపత్రుల్లో చేరారు. ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి 24 గంటలు వైద్యం అందిస్తున్నారు. అయినప్పటికీ డయేరియా కేసులు వస్తూనే ఉండటం స్థానికులను కలవరపాటుకు గురిచేస్తోంది.
10 సార్లు అయినాయి ఎమ్మటెమ్మటే. ఒళ్ళంతా చల్లగా అయిపోయి నీరసం అయిపోయి మా అమ్మాయి వచ్చి తీసుకొచ్చింది ఇక్కడికి. కొంచెం నీరసంగా ఉందని ఓ మజ్జిగ ప్యాకెట్ తాగి ట్యాబ్లెట్ వేసుకున్నాం. ఆ మజ్జిగ వాంతి అయింది. నీళ్లు కొంచెం జాగ్రత్తగా వాడుకోండమ్మా, వేరే నీళ్లు తాగకుండా అంటున్నారు. మేము మాత్రం బోరు నీళ్ళే వాడుకునేది.
24 అవుతున్నాయి కిలోనెక్కిస్తాను వచ్చేసా. మా ఇంట్లోనే ఇద్దరు వచ్చినాయండి, మా ఇంటి వెనకాల వాళ్ళకి వచ్చినాయి.
వాంతులు విరేచనాలు అవుతుంది. ఇంకా హాస్పిటల్కి తీసుకొస్తే వెంటనే చలాన్లు పెడుతున్నారు. నీటి వల్లే అంటున్నారు కానీ మాకు ఇంకా తెలియలేదు.
విరేచనాలు అయితే వచ్చా, నీరసంగా ఉంది, మరి పొట్ట బరువుగా ఉంది. ఇక్కడ బాటిల్లో ఇంజక్షన్లు టాబ్లెట్లు ఇచ్చారు, చూస్తున్నారు.
కుళాయి నీటిలోకి డ్రైనేజీ మురికి నీరు కలవడం వల్లనే అతిసారం వ్యాప్తికి కారణమైందని వైద్య అధికారులు పరీక్షల ద్వారా గుర్తించారు. మరోవైపు డ్రైనేజీ కాలువలు అధ్వానంగా ఉండటంతో పారిశుద్ధ్యం సమస్య కూడా డయేరియా వ్యాప్తికి కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు.
శుభ్రాలు కూడా సరిగ్గా లేవు. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తున్నారు. ఈ కాలువలు సరిగ్గా తీయట్లా, వాటి వల్ల ఇప్పుడు వాంతులు విరోచనాలు ఏడబట్టినా కూడా భయంకరంగా ఇదవుతున్నారు. ఇప్పుడు అంతకుముందు కూడా జ్వరాలు బొరాలు వచ్చేది. ఆ రోడ్డు వర్షం పడితేనే ఇబ్బంది మాకు, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది.
వారం నుండి విపరీతంగా అవుతాను అనమాట. అవతల పక్క ఆడ ఆటలు వస్తాండ్రు, నేల వంక వస్తుంది అని అంటాండ్రు. నేల వంక వస్తుంది, నీళ్ళు మరబెట్టుకొని తాగండి, చేయండి, చల్లార్చుకొని అని అంటాండ్రు.
మనకి గత వారం రోజులుగా కేసులు కొంచెం రావడం మొదలయ్యాయి, మెల్లిమెల్లిగా పెరుగుతూ వస్తున్నాయి. మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాటర్ సోర్స్ కంటామినేట్ అయిందని అబ్జర్వ్ చేసాము. మేము వాటర్ సోర్స్ కట్ చేయించి ప్లస్ క్లోరినేటెడ్ డ్రింకింగ్ వాటరే సప్లై చేయించాలని చెప్పాము. అలాగే చేస్తున్నారు.
దానివల్ల ఏమైందంటే గత 2 రోజులుగా కేసెస్ కొంచెం తగ్గుతూ వస్తున్నాయి. ఇవాళ అయితే దాదాపు బాగా తగ్గిపోయాయి.
బట్ ఇటువంటి ఇష్యూ కూడా కావాల్సిన స్టెప్స్ అన్నీ, అంటే అక్కడ ఉన్న బోర్స్ అన్నీ కూడా ఆపేయడము, అక్కడ ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ అన్నీ కూడా టెంపరీగా ఆపేసి వాటిని టెస్టింగ్కి పంపించడము. సో వర్షాకాలం స్టార్ట్ అయింది, so any viral infection spread అవ్వకుండా సో పిడుగురాళ్ళ టౌన్లో ఉన్న ప్రతి ఏరియాలోనూ డ్రైన్స్ అన్నీ కూడా మనం డీసిల్ట్ చేసి క్లాగింగ్ అనేది జరగకుండా స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
Collector Arun Babu, MLA Yarapathineni Srinivasarao, RDO, ఇతర అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. స్థానిక వైద్య శిబిరంలో అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. డయేరియా కేసులపై సమీక్ష నిర్వహించారు. కొత్త కేసులు నమోదు కాకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే, కలెక్టర్ అధికారులను ఆదేశించారు. తాగునీరు, పారిశుద్ధ్యం నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సూచించారు. అతిసారం వ్యాధి గురించి ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే యరపతినేని అన్నారు. డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో త్వరితగతిన అతిసారంను అదుపు చేస్తామని హామీ ఇచ్చారు. 48 గంటల్లో పరిస్థితిని అదుపులోకి తేవాలని ఆర్డీఓను ఆదేశించారు. ఆర్డీఓ పిడుగురాళ్లలోనే ఉంటూ మున్సిపల్, సచివాలయ సిబ్బందితో డయేరియా కట్టడికి చర్యలు చేపట్టారు.